నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ చెంపదెబ్బతో గుణపాఠం. కథని చివరి వరకు వినండి. నచ్చితే గనక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అరవై ఎనిమిదేళ్ల కమలాదేవి గారు రహస్యంగా వంటగదిలోకి వెళ్ళి అక్కడ దేనికోసమో వెతకడం మొదలుపెట్టారు. వంటగదిలో తినడానికి ఏమైనా దొరుకుతుందేమోనని వెతుకుతూ ఉండగా అక్కడ ఒక గిన్నె నిండా సేమియా కేసరి కనిపించింది. కమలాదేవి గారు అప్పటికే ఆకలితో బాధపడుతున్నారు. ఆమె వెంటనే గిన్నె తీసుకొని ఆ సేమియా కేసరిని తినడం ప్రారంభించింది. కమలాదేవి గారు తింటూ ఉండగానే అకస్మాత్తుగా అక్కడికి ఒక ఇరవై ఏడేళ్ల వయసున్న ఒక అమ్మాయి గది నుంచి బయటకొచ్చి వంటగది వైపు వచ్చేసరికి కమలాదేవి గారు సేమియా కేసరి తింటూ కనిపించగానే సంధ్యకి ఆవేశం పొంగుకొచ్చింది. సంధ్య ఆవిడపై అరుస్తూ, ముసల్దానా, నా అనుమతి లేకుండా నా వంటగదిలో అడుగు పెట్టడానికి నీకెంత ధైర్యం అనగానే కోడలు సంధ్యని చూసి కమలాదేవి గారు భయపడిపోయారు. అత్తగారు కేసరి తినడం చూసిన సంధ్య కోపంగా వంటగదిలోకి వెళ్ళి మొదటగా అత్తగారి చేతిలో నుంచి ఆ గిన్నెను లాక్కొని కోపంతో పక్కకు విసిరికొట్టింది. వరండాలో బయటంతా ఆ స్వీట్ చల్లా చెదురుగా పడిపోయింది. ఆ తరువాత కమలాదేవి గారి వైపు చూస్తూ చాలా కోపంగా అరుస్తూ ఆవిడ్ని గట్టిగా కొట్టి జుట్టు పట్టుకుని వంటగది నుంచి బయటకు ఈడ్చుకెళ్ళింది. కమలాదేవి గారిని వరండాలోకి లాక్కొచ్చి బయటకు ఒక్క తోపు తోయగానే ఆమె వరండాలో పడిపోబోతూ ఉంటే అకస్మాత్తుగా ఆవిడ్ని ఎవరో వచ్చి పట్టుకున్నారు. ఆ వ్యక్తిని చూడగానే సంధ్య షాక్ అయిపోయింది. సంధ్య కాళ్ల కింద నేల జారిపోయినట్టు అనిపించింది. నిజానికి కొన్ని సంవత్సరాల క్రితం కమలాదేవి గారి కొడుకు సంధ్యను పెళ్లి చేసుకున్నాడు. కమలాదేవి గారికి ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారు. కొడుకు పెళ్లి కంటే ముందుగానే కూతురు సౌజన్యకి పెళ్లి చేసేశారు. ఇప్పుడిక సంధ్య కమలాదేవి గారి కుటుంబంలో భాగంగా మారింది. పెళ్ళైన తర్వాత కమలాదేవి గారి కోడలు సంధ్య క్రమక్రమంగా పనికి దూరంగా ఉండడం ప్రారంభించింది. అయినా సరే కమలాదేవి గారు కోడల్ని పని చేయమనే అడగలేదు. ఎందుకంటే ఆవిడ స్వయంగా చాలా మంచి స్వభావం కలిగిన వ్యక్తి. కొన్ని రోజులు గడిస్తే తనే అలవాటు చేసుకుంటుందిలే అని కమలాదేవి గారి ఇంట్లో పనంతా తనే చేస్తూ కోడలికి ఒక్క పని కూడా చెప్పేవారు కాదు. ఎందుకంటే ఆమె యాభై ఏళ్ల క్రితం ఆ ఇంటి కోడలిగా వచ్చినప్పుడు ఆమెకు ఊపిరి పీల్చుకోవడానికి కూడా సమయం ఉండేది కాదు.
ఒక గృహిణి జీవితం తన పిల్లల కోసం ఎలా అంకితం చేయబడుతుందో కమలాదేవి గారికి బాగా తెలుసు. అందుకే మొదట్లో ఒక ఏడాదో రెండేళ్ళో కోడలికి ఇష్టం వచ్చినట్టు గడపనీలే, తర్వాత ఎలాగో ఇంటి బాధ్యతలన్నీ తీసుకోవాల్సి వస్తుంది కదా అనుకుంటూ రెండేళ్లు ఇంటి పనులన్నీ కమలాదేవి గారు చేసుకుంటూ వచ్చారు. కానీ మెల్లమెల్లగా సంధ్య ప్రతి బాధ్యత నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండేది. కమలాదేవి గారు ఈ విషయాన్ని గ్రహించినప్పుడు ఆమెకు పెరుగుతున్న వయసు కారణంగా ఇంటి పని చాలా ఎక్కువయ్యి భారంగా మారింది. ఆమె ఇప్పుడు ఇంటి పనులన్నీ చేయలేకపోతుంది. కాబట్టి కమలాదేవి గారు కోడలు సంధ్యని పనిలో సహాయం చేయమని అడిగారు. కానీ కోడలు సంధ్య కమలాదేవి గారి మాటలు అస్సలు లెక్క చేసేది కాదు. ఒక చెవితో విని మరొక చెవితో వదిలేసేది. తను ఏదైతే కోరుకుంటుందో అదే చేసేది. క్రమక్రమంగా కాలం గడిచిపోయింది. సంధ్య ఇద్దరు పిల్లలకు తల్లయింది. ఇప్పుడు తనెప్పుడూ పిల్లలతో బిజీగానే ఉంటుంది. పిల్లల పనులు చూసుకుంటూ సంధ్య కూర్చుంటే కమలాదేవి గారే ఇంటి పనులన్నీ చూసుకునేవారు. పిల్లల్ని కూడా సరిగ్గా చూసుకోలేక సంధ్య పిల్లల బాధ్యతల్ని కూడా అత్తగారికే అప్పచెప్పేది. ఇప్పుడు సంధ్య పెద్ద కొడుకుకి ఐదేళ్లు, స్కూల్లో జాయిన్ చేశారు. అందువల్ల మనవణ్ణి స్కూల్కి రెడీ చేయడం, లంచ్ బాక్స్ సిద్ధం చేయడం, ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ తినిపించడం ఇవన్నీ కమలాదేవి గారి నెత్తి మీదే పడ్డాయి. తన సొంత పిల్లల పనులు కూడా సంధ్య చేయలేకపోతుంది. పిల్లల సాకుతో ఇంటి పనులేమీ చేయదు. పిల్లల్ని కూడా కమలాదేవి గారి మీదే వదిలిపెట్టేస్తుంది. క్రమక్రమంగా కమలాదేవి గారికి వయసు పెరిగే కొద్దీ శరీరంలో సత్తువ కూడా తగ్గిపోయి పనిచేసే సామర్థ్యం కూడా తగ్గుతూ వచ్చింది. అందుకే కమలాదేవి గారు మరింత అలసిపోవడం మొదలుపెట్టారు. ఇంటి పనుల్లో తనకి కొంచెం సహాయం చేయమని కోడలితో చెప్పమని కొడుకును పదే పదే అడుగుతున్నారు కమలాదేవి గారు. అప్పుడు మహేష్ సంధ్యతో ఇంటి పనులు చేయమని, తన తల్లికి కొంచెం సహాయం చేయమని తన భార్య సంధ్యతో చెప్పినప్పుడు, సంధ్య, మీ అమ్మ గురించి మీకు అంత బాధ ఉంటే ఒక పని చేయండి, నన్ను మా పుట్టింట్లో వదిలేసేయండి. ఎందుకంటే నేను ఎక్కువ పనులు చేయలేను. మా అమ్మ నాన్న వాళ్ళ ఇంట్లో నేను ఎప్పుడూ ఇంత పని చేయలేదు. మీ అమ్మ ఇన్ని సంవత్సరాల నుంచి ఈ ఇంట్లో పనులన్నీ చేస్తుంది కదా, ఇప్పుడు అకస్మాత్తుగా ఏం జరిగింది? ఆమె ఎందుకు పనులు చేయలేకపోతుంది? అత్తయ్య గారు ఇదంతా కావాలనే చేస్తున్నారు అంది సంధ్య. తన భార్య ఇల్లు వదిలి పుట్టింటికి వెళ్ళిపోతుందేమో అన్న భయంతో మహేష్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోయాడు. భార్యకు బుద్ధి చెప్పడానికి బదులుగా అతను తల్లి దగ్గరికే వెళ్ళి, అమ్మా, సంధ్య ఇద్దరు పిల్లల్ని చూసుకుంటుంది, పిల్లల పనులు ఎన్నుంటాయో నీకు తెలిసిందే కదా, ఆ విషయం కూడా నువ్వు కాస్త దృష్టిలో పెట్టుకోవాలి.
తనకు అన్ని పనులున్నప్పుడు నువ్వు ఇంటి పనుల్లో సహాయం చేయమని ఎలా కోరుకుంటావు? ఇది ఎలా సాధ్యం అనగానే కమలాదేవి గారు కొడుకుతో, బాబు మహేష్, మీ ఇద్దరు పిల్లలకి స్నానం చేయించడం, బట్టలేయడం, వాళ్ళకి భోజనం తినిపించడం వరకు అన్ని పనులు నేనే చేస్తాను. ఇక వంట చేయడం, ఇంటి పనులు అవి కూడా నేనే చేసుకుంటాను. నీ భార్య ఎప్పుడూ ఏ పని చేయకుండా రెస్ట్ తీసుకుంటూ ప్రతి పని నాకే వదిలేస్తుంది అన్నారు. వెంటనే మహేష్, అమ్మా నువ్వు పిచ్చి మాటలన్నీ మాట్లాడకు. నీ మనవాళ్ళకి స్నానం చేయించడం, భోజనం తినిపించడం లాంటి పనులు కూడా నువ్వు చేయలేవా? రేపు నీ వృద్ధాప్యంలో వాళ్లే కదా నిన్ను చూసుకునేది అని చెప్పాడు మహేష్. కొడుకు కోడళ్ల ద్వారానే సేవలు జరగనప్పుడు మనవాళ్ల నుంచి సేవలు ఎలా దొరుకుతాయి బాబు అన్నారు కమలాదేవి గారు. వెంటనే కొడుకు గట్టిగా అరిచాడు, అమ్మా మేం మీకు సేవ చేయడం లేదా? ఈ ఇంట్లో నీ తిండి ఖర్చులు, బట్టల ఖర్చులు, మందుల ఖర్చులు ఇవన్నీ ఎన్నవుతున్నాయో నీకేం తెలుసు? అవన్నీ నేను కాకుండా వేరే ఎవరైనా చూసుకుంటున్నారా? లేదంటే నువ్వు కష్టపడి ఏదైనా ఉద్యోగం చేసి డబ్బులు సంపాదిస్తున్నావా నీ ఖర్చులకి? ఆ ఖర్చులన్నీ నేను కాకుండా ఎవరు భరిస్తున్నారు? తల్లికి సేవ చేస్తున్నావా అంటూ నువ్వు నన్నే ఎగతాళి చేస్తున్నావు అన్నాడు మహేష్. వెంటనే కమలాదేవి గారు కొడుకుతో, బాబు ఈ ఇంట్లో నేను రెండు పూట్లే భోజనం చేస్తాను. దానికి బదులుగా నేను ఉదయం నుంచి రాత్రి వరకు పని చేస్తూనే ఉంటాను. ఒక పని మనిషిలాగా ఈ ఇంటి చాకిరీ అంతా చేస్తున్నాను. మీరు పని మనిషిని పెట్టుకుంటే నా భోజనం ఖర్చుల కంటే ఎక్కువే అవుతాయి. ఇది కాకుండా నా చేతికి మీరు ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇవ్వరు. ఇక బట్టల విషయానికొస్తే నేను కట్టేది రెండే చీరలు. ఒకటి ఉతికి తీగ మీద ఉంటే ఇంకోటి నా ఒంటి మీద ఉంటుంది. ఆ రెండు చీరలు కూడా మీ నాన్నగారే నాకు కొనిచ్చారు. ఆయన మరణానికి ముందే ఆ రెండు చీరలు కొన్నారు. ఇప్పటికీ నేను అవే వాడుకుంటున్నాను. ఇక మందుల ఖర్చులంటావా? నాకు షుగరు, బీపీ లాంటి జబ్బులేవీ లేవు. నువ్వు నెల నెల నాకు మందులేవీ తీసుకురావడం లేదు అనగానే ఆ నిజాలన్నీ జీర్ణించుకోలేక కొడుకు గట్టిగా అరిచాడు. అమ్మా, నువ్వు ఇన్ని మాటలు మాట్లాడినా ఈ ఇంట్లో నీ ఇష్టాలు నెరవేరాలంటే అది ఇప్పుడు కుదరని పని. నాకు భార్యా పిల్లలున్నారు. నా కుటుంబం నాకుంది. నేను నా కుటుంబం గురించే ఆలోచించనా లేక నీ గురించి ఆలోచించనా? వృద్ధాప్యంలో ఒక వ్యక్తికి రెండు పూట్ల భోజనం అవసరం. అంతకంటే నేను నీకు ఇంకేం చేయాలి? నువ్వు నాతో ఇంతగా గొడవ పడాల్సిన అవసరం లేదు. నేను రెండు పూట్ల నీకు భోజనం పెడుతున్నాను. సైలెంట్గా తింటూ ఇంట్లో పనులు చేసుకుంటూ ఒక మూలన పడుండు. లేకపోతే ఒక్క పూట తిండి కోసం కూడా నువ్వు రోడ్డు మీద జనాల దగ్గర చెయ్యి చాచాల్సి వస్తుంది అంటూ మహేష్ తన తల్లితో చాలా కటువుగా మాట్లాడాడు.
సంధ్య తలుపు పక్కనే నిలబడి ఈ విషయాలన్నీ వింటుంది. ఇప్పుడు సంధ్యకి చాలా హాయిగా అనిపించింది. ఆమె భర్త తన వైపే నిలబడి అత్తగారిని దూషించడం తనకు చాలా బాగా నచ్చింది. ఆ రోజు నుంచి సంధ్య ఇంకా ఎక్కువ పనులు కమలాగారితో చేయించడం మొదలుపెట్టింది. అంతేకాకుండా భర్త తన పక్కనే ఉన్నాడని, తనకే మద్దతు ఇస్తున్నాడని అత్తగారిని నోటికొచ్చిన మాటలు అంటూ ఉండేది. పాపం కమలాదేవి గారు కోడలి ప్రవర్తనకి కొడుకుతో కూడా ఏమీ చెప్పుకోలేక తనలో తానే కుంగిపోతూ ఉండేవారు. ఆమెకు సపోర్ట్ చేయడానికి, భరోసా ఇవ్వడానికి ఆమె జీవిత భాగస్వామే లేనప్పుడు ఆమె తన కొడుకు కోడలితో ఏ విషయమైనా ఎలా పంచుకోగలదు? వాళ్లపై ఎలా ఆధారపడగలదు? పాపం కమలాదేవి గారు రోజంతా పనిచేస్తూనే ఉండేవారు. ఒకరోజు కమలాదేవి గారి మనవడు ఆడుకుంటూ నేల మీద నూనె పారబోసేశాడు. మనవడు స్కూలుకి వెళ్ళిపోయిన తర్వాత కమలాదేవి గారు చూసుకోకుండా ఆ నూనెపై కాలేసి జారిపోయి కింద పడిపోయారు. ఆమె కాలికి విపరీతమైన నొప్పి రావటంతో నా చేతులు కాళ్ళు విరిగిపోయాయి అంటూ గట్టిగా అరవడం మొదలుపెట్టింది. వెంటనే సంధ్య అక్కడికొచ్చి, మీరెందుకు అరుస్తున్నారు? కాలు జారి కింద పడిపోయారు అంతే కదా, దానికి ఇంత డ్రామా క్రియేట్ చేయవలసిన అవసరం ఏముంది? మీ చేతులు కాళ్ళు అంత మాత్రానికే విరిగిపోవులే, అరిచింది చాలు గాని ఇక నిశ్శబ్దంగా లేచి వంటగదిలోకి వెళ్ళి వంట పని చూసుకోండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది. వచ్చిన వెంటనే తినడానికి ఏమైనా కావాలని అడుగుతారు. వెళ్ళి వాళ్ళ కోసం ఏమైనా స్నాక్స్ రెడీ చేయండి అని చెప్పగానే కమలాదేవి గారు చాలా బాధతో ధైర్యమంతా కూడగట్టుకొని లేచారు. బహుశా ఆమె కాళ్ళకి బాగా దెబ్బలు తగలటంతో కొద్దిసేపటికి కాలు వాచిపోయింది. ఆ కాలుతో ఆమె ఏ పని చేయలేకపోతుంది, కనీసం నిలబడలేకపోతుంది. ఆవిడ కుడి చేతికి కూడా బలంగా దెబ్బ తగలటంతో ఆవిడ చేతిని కూడా కదపలేకపోతున్నారు. సాయంత్రం కొడుకు రాగానే డాక్టర్కి దగ్గరికి తీసుకెళ్ళమని అడిగారు. బాబు మహేష్, ఈరోజు నేను జారి పడిపోయాను, దానివల్ల నా కాలికి గాయమయ్యింది, చెయ్యి కూడా చాలా నొప్పిగా ఉంది, బహుశా ఎముకేమైనా విరిగిందేమో. డాక్టర్ ఎక్స్రే తీస్తే లోపల ఏం జరిగిందో తెలుస్తుంది, లేదంటే ఇలాగే నొప్పిని భరించాల్సిందే, నొప్పి ఇంతకింతకీ పెరిగిపోతూ ఉంది అని చెప్పగానే కొడుకు కోపంగా, నువ్వు నాకు రెండు పూట్ల భోజనం పెట్టడం తప్ప ఇంకేమీ చెయ్యడం లేదని నువ్వు మొన్న నాతో చెప్పావు కదా, ఇప్పుడిక నీ మందుల ఖర్చులు నేనెందుకు భరిస్తాను? ఇప్పుడు నేను మిమ్మల్ని డాక్టర్ దగ్గరికి ఎందుకు తీసుకెళ్తాను? డాక్టర్ ఏమన్నా మన చుట్టాలా ఏంటి ఫ్రీగా ఎక్స్రే తీసి మందులు ఇవ్వడానికి? నువ్వు నా నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించడం లేదని ఆ రోజు ఎంత ధీమాగా మాట్లాడావు.
అలాంటి నీకోసం ఈరోజు నేను డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టాలి? నువ్వు ఇక ఈ డ్రామాలన్నీ ఆపేసి వెళ్ళి ఆ కాలికి చేతికి తడిగుడ్డు చుట్టుకుని పడుకో, ఉదయానికల్లా అదే తగ్గిపోతుంది అనగానే కమలాదేవి గారు కొడుకుతో, బాబు మహేష్, ఉదయం నుంచి చాలాసార్లు తడిగుడ్డు చుట్టాను, కానీ వాపు తగ్గడం లేదు, నొప్పి కూడా ఎక్కువ అవుతూనే ఉంది అని చెబుతూనే ఉన్నారు. తల్లి మాటలు కనీసం పట్టించుకోను కూడా పట్టించుకోకుండా మహేష్ అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. పాపం కమలాదేవి గారు ఇంకేం చేస్తారు? కుంటుకుంటూ కుంటుకుంటూ తన గదిలోకి వెళ్ళి మళ్ళీ ఆ కాలికి తడిగుడ్డు చుట్టుకొని చేతికి కూడా పెయిన్ బామ్ రాసుకొని నిద్రపోయారు. మరుసటి రోజు ఉదయం కొడుకు కోడలు నిద్రలేచేటప్పటికీ ఇంటి పనులన్నీ చేసి ఉండకపోవటంతో కోడలు కేకలు వేయడం మొదలుపెట్టింది. కోడలు నిద్రలేవగానే అత్తగారి గదిలోకి వెళ్ళి చూసింది. మీరు టైం చూసుకోలేదా? మహారాణిలాగా ఎనిమిదైనా ఇంకా లేవలేదు. ఇంటి పనులు చేయడానికి మీ కింద ఎవరో పని మనిషి ఉన్నట్టుగా ఇప్పటిదాకా నిద్రపోతే ఎలాగా అంటూ అరుస్తున్న సంధ్య గొంతు విని కమలాదేవి గారు, సంధ్య, నా కాలు చాలా నొప్పిగా ఉంది, రాత్రంతా నిద్ర పట్టలేదు, నేను నా కాలు అస్సలు కదపలేకపోతున్నాను అని చెప్పగానే, ఇక చాలా ఆపండి, ఇది నిద్రపోయే టైం కాదు, మీరు ఇక్కడ నిద్రపోతూ ఉంటే నేనేం చెయ్యాలి? నా పిల్లలు ఈరోజు ఆకలితో మాడిపోవాలా ఏంటి? లేచెల్లి వంట సంగతి చూడండి, మీ అబ్బాయి కూడా ఆఫీస్కి వెళ్ళాలి, లంచ్ బాక్స్ కోసం బ్రేక్ఫాస్ట్ కోసం ఎదురు చూస్తున్నారు, వెళ్ళి ముందు ఆ పనులన్నీ పూర్తి చేయండి అనగానే కమలాదేవి గారు కోడలికి తన కాలు చూపిస్తూ, చూడు నా కాలు ఎంతలా వాచిపోయిందో అన్నారు. ఈ రోజుకు నేను వంట చేయలేను అని కమలాదేవి గారు చెప్పగానే కోడలికి చాలా కోపం వచ్చేసింది. వెంటనే సంధ్య అత్తగారి చేయి పట్టుకొని మెలితిప్పింది. కమలాదేవి గారు నొప్పితో గట్టిగా అరుస్తున్నారు. ఆమె అరుపులు విని కొడుకు తన గదిలోకొచ్చి, ఏమైందమ్మా, ఇల్లంతా దద్దరిల్లిపోయేలా ఎందుకు అరిచి గోల చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు వెంటనే సంధ్య మహేష్తో, ఏమీ లేదండి, మీ అమ్మకి బోన్ ఫ్రాక్చర్ అయి ఉండొచ్చు, అందుకే నేను ఆవిడ చేతి ఎముకను సరిచేస్తున్నాను, కానీ ఆవిడ బాధ తట్టుకోలేక అరుస్తున్నారు. మీ అమ్మగారిని కాస్త హాస్పిటల్కి తీసుకెళ్ళండి, లేకపోతే ఆ కాలుని ఆ చేతిని సాకుగా చూపించి ఇంట్లో పనులేవి చేయకుండా కూర్చుంటారు అని చెప్పగానే మహేష్ తన తల్లిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాడు. ఆవిడ కాలుకి ఫ్రాక్చర్ అయినట్టు తేలింది. కుడి చేతికి కూడా దెబ్బ తగిలింది. ఆ చెయ్యి బెణికిందని ఆ చేతిని కూడా కదిలించలేకపోతున్నారు. డాక్టర్ కాలుకి చేతికి ప్లాస్టర్ వేశారు. ఆమె చేతికున్న ప్లాస్టర్ కారణంగా కమలాదేవి గారు ఇంట్లో ఏ పని చేయలేకపోతుంది. దానివల్ల సంధ్య ఆవిడతో ఎప్పుడూ చిరాగ్గా ఉంటుంది, కోపంగా మాట్లాడుతుంది. కనీసం పదిహేను రోజుల పాటు చేతికి కాలికి ఆ ప్లాస్టర్ ఉంచాలని, దాన్ని తడవకుండా, చేతిని కదిలించకుండా, కాలుని కదిలించకుండా కంప్లీట్గా రెస్ట్ తీసుకోవాలని డాక్టర్ చెప్పారు.
అందుకే కమలాదేవి గారి ఇంటి పనులేవీ చేయలేకపోవటంతో కోడలికి కాస్త పని తగ్గించడం కోసం కమలాదేవి గారు తన మనవాళ్లను చూసుకునేవారు. కానీ సంధ్య కొంచెం కూడా ఆవిడ గురించి ఆలోచించేది కాదు. అత్తగారి వల్లే ఈరోజు ఇంట్లో పనులన్నీ తనే స్వయంగా చేసుకోవాల్సి వస్తుందని అత్తగారిని ప్రతి క్షణం తిడుతూనే ఉండేది. అత్తగారి నిర్లక్ష్యం కారణంగానే ఈరోజు ఇంట్లో ఈ పరిస్థితి వచ్చిందని కోడలు పదే పదే ఏదో ఒక మాట అంటూనే ఉండేది. కమలాదేవి గారు మెల్లగా కోడలితో, సంధ్య, నువ్వు ఒక్క మాట చెప్పు, ఈరోజు నువ్వు ఈ ఇంటి పనులన్నీ చేయడం నువ్వు ఎవ్వరికో ఉపకారం చేస్తున్నట్టు ఫీల్ అయిపోతున్నావా? ఇది నీ సొంత ఇల్లు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నీ ఇంట్లోని వాళ్లే, నీ కుటుంబమే. వాళ్ళందరి కోసం పనిచేయడం నీ బాధ్యతే కదా. నేను నా జీవితం అంతా పనిచేశాను. నిన్న మొన్నటి వరకు కూడా నేను పని చేస్తూనే ఉన్నాను. కానీ ఒక్కరోజు కూడా నేను నీలాగా విసుగు చెందలేదు. ఈ పనులన్నీ భారంగా వీలవ్వలేదు. నువ్వు నాలుగు రోజుల నుంచి పనిచేస్తూ ఇంత విసుగు చెందితే ఎలా అన్నారు. కమలాదేవి గారి మాటలు విని కోడలు కోపంగా, పని చేయకుండా కాలుకి చేతికి కట్లు కట్టించు కూర్చున్నారు, మీరు నాకు చెప్తున్నారా? ఎవ్వరికైనా చెప్పమంటే నేను ఇంతకంటే మంచి మంచి మాటలు చెప్పగలను. మీరు ఒక పెద్ద మహారాణిలాగా విశ్రాంతి తీసుకుంటూ ఇంట్లో కూర్చుంటే నేను చాకరీలు చెయ్యాలా? నేనేం చేస్తానో చూడండి, ఇవాళ మీకు భోజనం పెట్టను అంటూ సంధ్య వంటింట్లో పనిచేసుకోవడం మొదలుపెట్టింది. సంధ్య తను చెప్పినట్టుగానే మధ్యాహ్నం అత్తగారికి భోజనం పెట్టలేదు. కమలాదేవి గారు ఆకలిగా ఉండటంతో సంధ్యని పదే పదే భోజనం కోసం అడుగుతున్నా కానీ సంధ్య పట్టించుకోకుండా వంటగదికి తాళం వేసేసి తన గదిలోకి వెళ్ళి పడుకుంది. ఇప్పుడిక రోజు సంధ్య ఇంచుమించుగా అలాగే చేస్తుంది. ఒక్కో రోజు తన అత్తగారికి భోజనం పెడుతుంది, ఒక్కో రోజు భోజనం పెట్టకుండా కడుపు మాడుస్తుంది. పైగా వంటగదికి తాళం కూడా వేసేసే ఉంచుతుంది. పాపం కమలాదేవి గారు ఆ ఆకలితో అలమటిస్తున్నా కూడా ఏమీ తినలేరు. అంతేకాకుండా తన పిల్లలిద్దరినీ కమలాదేవి గారి మీదే వదిలిపెట్టేసి సంధ్య హాయిగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. కమలాదేవి గారు పగలంతా పిల్లల్ని చూసుకుంటూ ఉంటే ఆమెకు ఆకలి కూడా అనిపించదు. మనవాళ్ల ముద్దు ముద్దు మాటలతో ఆవిడ ఆకలిని కూడా మర్చిపోతుంది. అయితే పిల్లలిద్దరూ నిద్రపోయినప్పుడు ఆమె ఒంటరిగా ఉన్నప్పుడు ఆమెకు ఆకలి గుర్తొస్తుంది. ఆకలి కారణంగా ఆవిడకి చాలా నీరసంగా ఉంటుంది. బలమైన ఆహారం తీసుకుంటూనే మందుల పవర్కి నీరసం రాకుండా ఉంటుందని, తొందరగా కోలుకుంటారని డాక్టర్ చెప్పారు. అయినా ఇలాంటి సమయంలోనే కోడలు భోజనం కూడా పెట్టకుండా ఆమె హింసిస్తుంది. దాంతో కమలాదేవి గారు రోజు రోజుకి బలహీనపడుతున్నారు. ఇవాళ కూడా అదే జరిగింది. కమలాదేవి గారికి చాలా ఆకలిగా ఉంది. కానీ కోడలావిడికి భోజనం పెట్టలేదు. సంధ్య ఈరోజు వంటగదికి తాళం వేయడం మర్చిపోయిందనుకుంటా. అందుకే కమలాదేవి గారు ఆకలితో విలవిల్లాడిపోతూ వంటగదిలోకి వెళ్ళారు.
కోడలు నిద్రపోవడం గమనించిన కమలాదేవి గారు వంటగదిలోకి వెళ్ళి ఆహారం కోసం వెతికి వెతికి వెతుకుతూ ఉండగానే ఆవిడికి ఆ సేమియా కేసరి కనిపించింది. కోడలు నిద్రపోతుందని చెప్పి నిశ్శబ్దంగా వంటగదిలోనే నిలబడి తింటూ ఉన్నప్పుడు హఠాత్తుగా కోడలు అక్కడికొచ్చింది. అత్తగారు తినడం చూసి కోపంగా ఆవిడ చేతిలో గిన్నెను లాక్కొని స్వీట్ అంతటిని బయటకు విసిరేసింది. జుట్టు పట్టుకుని ఆమెను బయటకు తోసేసింది. దీంతో కమలాదేవి గారు పడిపోబోతూ ఉండగా ఎవరో వచ్చి ఆమెను పట్టుకున్నారు. సంధ్య ఆయన్ని చూడగానే ఆశ్చర్యపోయింది. ఎందుకంటే అది మరెవరో కాదు, సంధ్య వాళ్ళ నాన్న మోహన్ రావు గారు. కూతురు అంత దారుణంగా అత్తగారితో ప్రవర్తించడం చూసిన సంధ్య తండ్రి తన కూతురు అత్తగారితో ప్రవర్తించిన విధానం చూసి ఆయన కళ్ళను ఆయనే నమ్మలేకపోయారు. కోడలు ఇలా ప్రవర్తిస్తే వయసైపోయాక వృద్ధులకు సహాయం ఎక్కడి నుంచి దొరుకుతుంది? తన కూతురు తన అత్తగారిని ఇలా చిత్రహింసలకు గురి చేస్తుంది. ఇదంతా చూసిన సంధ్య తండ్రి మోహన్ రావు గారు చాలా బాధపడ్డారు. ఆయన్ని చూడగానే సంధ్య, నాన్న ఎలా ఉన్నారు? మీరు ఇలా సడన్గా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది అనగానే మోహన్ రావు గారు చాలా కోపంగా, నువ్వు ఈ విధంగా తయారవుతావని నేను అస్సలు అనుకోలేదు. నువ్వు మీ అత్తగారిని కనీసం మనిషిలా కూడా చూడడం లేదు. ఆవిడతో కనీసం నువ్వు మనిషిలా కూడా ప్రవర్తించడం లేదు. జంతువుల కన్నా హీనంగా ప్రవర్తిస్తున్నావు. నువ్వు నా కూతురు అంటేనే నేను నమ్మలేకపోతున్నాను. ఇంత సంస్కారహీనంగా మొరటుగా ప్రవర్తిస్తున్న నిన్ను నా కూతురు అని చెప్పుకోవడానికి కూడా నేను సిగ్గుపడుతున్నాను. ఇంత విలువల్లేని పిల్లలు నన్ను నాన్న అని పిలవడం నాకు సిగ్గుగా అనిపిస్తుంది. మీ అత్తగారితో ఇంత రాక్షసంగా ప్రవర్తిస్తున్నావు, నీకు కొంచెమైనా బుద్ధి లేదా? మీ అత్తగారి వయసుకైనా కనీసం మర్యాద ఇవ్వడం లేదు నువ్వు. తన చేతికి గాయమైంది, కాలు ఎముక విరిగింది. అనారోగ్యంతో ఉన్న వ్యక్తితో కూడా మీరు ఇలా ప్రవర్తిస్తారని నేను ఎప్పుడూ అనుకోలేదు అనగానే సంధ్య తన తండ్రికి క్లారిటీ ఇస్తూ, లేదు నాన్న, మీరు ముందు లోపలికి రండి. మీరు ఆలోచిస్తున్నట్టుగా ఇక్కడ ఏమీ జరగడం లేదు. అత్తయ్య గారే పొరపాటున కాలు జారి కింద పడిపోబోయారు. వెంటనే మీరు ఆవిడ్ని పట్టుకున్నారు అంటూ అత్తగారి వైపు కోపంగా చూస్తూ, మీరైనా చెప్పండి అత్తయ్య గారు, నా తప్పేమీ లేదని అనగానే మోహన్ రావు గారు, నువ్వు కాపు సంధ్య, తప్పు చేసింది కాక మళ్ళీ ఆ తప్పుని సమర్థించుకోవాలని చూస్తున్నావా? నువ్వు మీ అత్తగారి మీద అరవడం, ఆవిడ్ని నోటికొచ్చినట్టు తిట్టడం ఇవన్నీ నేను విన్నాను. మీ అత్తగారితో నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు అన్న విషయం నా కళ్ళతో చూశాను. నిన్ను కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకునే మీ అత్తగారితో ఇలా ప్రవర్తించడానికి నీకు సిగ్గులేదా? నా ముందు నీ గురించి ఏమీ చెప్పకపోవడం ఆవిడ సంస్కారం. లేదంటే నువ్వు తనతో ప్రవర్తించే ఈ తీరుకి ఆవిడ నిన్ను ఈ ఇంట్లో కూడా ఉండనిచ్చేవారు కాదు. నిన్ను చూస్తుంటే నాకు అనిపిస్తుంది నా కోడలు నీకంటే వెయ్యి రెట్లు నయం. నీలాగా మాతో అసభ్యంగా ఎప్పుడూ ప్రవర్తించలేదు. నాకు నా భార్యకి నా కోడలు రోజూ సేవ చేస్తుంది. కనీసం తను ఇప్పటికీ మా ముందు పెద్ద గొంతుతో కూడా మాట్లాడదు.
కానీ నువ్వు మీ అత్తగారిని నీ ఇష్టం వచ్చినట్టు కొడుతున్నావు. నా బిడ్డ ఇంత చెడ్డదని నేనెప్పుడూ అనుకోలేదు. మీ అత్తగారిని ఇంతలా ఏడిపిస్తున్నావు నువ్వు అనగానే తండ్రి నోటి నుంచి అలాంటి మాటలు విని సంధ్యకి చాలా కోపం వచ్చింది. సంధ్య కోపం ఎక్కువ అవ్వటంతో, ఈరోజు నీ వల్లే మా నాన్నగారు నన్ను ఎన్ని మాటలు అంటున్నారో అంటూ అత్తగారిపై చెయ్యెత్తింది. నీ వల్ల మా నాన్న కూడా నన్ను అసహించుకుంటున్నాడు అని చెబుతూ అత్తగారిని కొట్టడం మొదలుపెట్టింది. ఒక్కసారిగా మోహన్ రావు గారు సంధ్య చేయి పట్టుకొని సంధ్యని లాగిపెట్టి కొట్టారు. ఈ రోజు తర్వాత నీతో నాకు ఎలాంటి సంబంధమూ లేదు. నీలాంటి స్వార్థపరురాల్ని నా కూతురుగా నేను అంగీకరించను. చిన్న పెద్ద అనే తేడా కూడా లేకుండా పెద్దవాళ్ళని గౌరవించడం తెలియని నీలాంటి కుసంస్కారిని నా కూతురుగా నేను ఒప్పుకోలేను. ఈరోజు మీ అత్తగారితో నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో రేపు మాతో కూడా అలాగే ప్రవర్తిస్తావు కదా అంటూ మాట్లాడుతూ ఉండగానే మహేష్ ఆ రోజు ఆఫీస్ నుంచి తొందరగా ఇంటికొచ్చేశాడు. ఎందుకంటే మోహన్ రావు గారు మహేష్కి ఫోన్ చేసి ఇంటికొస్తున్నట్టు చెప్పటంతో తను ఆఫీస్లో పర్మిషన్ తీసుకుని ఇంటికొచ్చేశాడు. మహేష్ మోహన్ రావు గారు సంధ్యని చెంపదెబ్బ కొట్టడం చూసి, మామయ్య గారు ఏం చేస్తున్నారు మీరు? మీరు సంధ్యని ఎందుకు కొడుతున్నారు అనగానే మోహన్ రావు గారు మహేష్ని కూడా లాగిపెట్టి కొట్టారు. నేను ఈ చెంపదెబ్బని నీ మామగారిలా కొట్టడం లేదు, కమలాదేవికి అన్నయ్యగా కొడుతున్నాను. నేను నీ భార్యని ఒక్క దెబ్బ కొట్టగానే నువ్వు అంత హడావిడిగా నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చావు. నీ భార్య మీద నీకంత ప్రేమ ఉంది, కానీ నీ కన్నతల్లి మీద కనీసం కొంచెం కూడా బాధ్యత లేదా నీకు? నువ్వు ఎలాంటి కొడుకువి? నీ తల్లి బాధను కూడా చూడలేనంత మూర్ఖుడిలా మారిపోయావు నువ్వు. వృద్ధాప్యంలో నీ ముసలి తల్లి పడుతున్న బాధలు నీకు కనిపించడం లేదు అనగానే మహేష్ ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా నిలబడిపోయాడు. అతని నోట్లో నుంచి ఒక్క మాట కూడా రాలేదు. మోహన్ రావు గారు మహేష్తో, నీలాంటి కొడుకును కనడం కంటే పిల్లలు లేకుండా గొడ్రాలుగా మిగిలిపోవడమే ఆ తల్లిదండ్రులకి చాలా మంచిది. ఆవిడ నీకు జన్మనిచ్చింది, నిన్ను పెంచి పోషించి ఇంతటి వాణ్ణి చేసింది. ఆవిడ అంత దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నా కూడా నీకు కొంచెం కూడా బాధ లేదు, ఆవిడ మీద కొంచెం కూడా జాలి లేదు. ఇప్పటికీ నువ్వు నీ భార్యకే మద్దతిస్తున్నావు. నువ్వు ఎలాంటి వ్యక్తివి? నా కూతురు ఇంత దుర్మార్గురాలంటే నా పెంపకం గురించి నేనే సిగ్గుపడుతున్నాను అనగానే సంధ్య కూడా తల వంచుకుని తండ్రి చెప్పే మాటలన్నీ వింటూ ఉంది. వెంటనే మోహన్ రావు గారు కమలాదేవి గారితో, మీరు ఇంటికి పెద్ద అయినప్పటికీ మీరు మీ కొడుకు కోడలు దౌర్జన్యాలను ఎందుకు భరిస్తున్నారు అనగానే కమలాదేవి గారు ఏడుస్తూ, నాకు వీళ్ళు తప్ప ఎవరున్నారు? నా మిగిలిన జీవితాన్ని నేను వాళ్లతోనే గడపాలి కదా. నా కోసం వీళ్ళు తప్ప ఎవరున్నారన్నయ్యా? నేనేం చేసినా కూడా ఈ నరక జీవితం నుంచి విముక్తి పొందలేను అనగానే మోహన్ రావు గారు, మీరే స్వయంగా ఈ నరకాన్ని మీకోసం ఎంచుకున్నారు. ఏది ఏమైనప్పటికీ ఒక వ్యక్తి తనంతట తానుగా ఎదురు తిరగకపోతే దేవుడు కూడా మనల్ని ఎలాంటి ఇబ్బందుల నుంచి విడిపించడు. మొదటిసారి మీ కొడుకు కోడలు మీతో అసభ్యంగా మాట్లాడినప్పుడే మీరు వాళ్ళకి ఎందుకు గట్టిగా సమాధానం ఇవ్వలేదు? పదే పదే వాళ్ళు మిమ్మల్ని నోటికొచ్చినట్టు మాట్లాడే, నిందించే, హింసించే అవకాశం మీరు వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? ఈ ఇల్లు స్వయంగా మీది. బావగారు మీకోసం ఈ ఇంటిని కష్టపడి సంపాదించి ఇచ్చారని మీరెందుకు మర్చిపోయారు? ఇదేమీ మీకు తరతరాలుగా వచ్చిన ఆస్తి కాదు. బావగారు స్వయంగా తన కష్టార్జితంతో కట్టిన ఇల్లిది. బావగారు చనిపోయాక ఆయన పేరు మీద ఉన్న ఆస్తులన్నీ నీ పేరు మీదకే వచ్చాయి. నిజానికి మీ కొడుకు కోడలికి ఈ ఆస్తిపై ఎలాంటి హక్కు లేదు అని చెప్పారు మోహన్ రావు గారు. ఎందుకంటే కమలాదేవి గారి భర్త మోహన్ రావు గారు ఇద్దరూ మంచి స్నేహితులు. వాళ్ళ ఆ స్నేహాన్ని కాలక్రమంలో బంధుత్వంగా మార్చుకున్నారు. మోహన్ రావు గారు సిటీలో ఉన్నప్పుడు మహేష్ వాళ్ళ నాన్నగారు కూడా పల్లెటూరు నుంచి సిటీకి వెళ్ళి ఆ తర్వాత కష్టపడి డబ్బులు సంపాదించి అక్కడ ఇల్లు కట్టుకున్నారు. ఆ తర్వాత మహేష్ ఉద్యోగంలో స్థిరపడిన తర్వాత స్వయంగా మోహన్ రావు గారే తన కూతుర్ని తన స్నేహితుడి కొడుక్కిచ్చి పెళ్లి జరిపించారు. మోహన్ రావు గారు కమలాదేవి గారిని తన సొంత చెల్లెల్లాగానే భావించేవారు. ఎప్పుడైనా మోహన్ రావు గారి ఇంటికి వచ్చినప్పుడు సంధ్య అత్తగారిని చాలా గౌరవిస్తున్నట్టుగా నటిస్తూ ఉండేది. ఆయన ఏదైనా పని మీద అటువైపు వచ్చినప్పుడు సంధ్యను కలవడానికి వచ్చి కాసేపు ఉండి వెళ్ళిపోయేవారు. అందుకే ఆ ఇంటి పరిస్థితులు ఏవీ మోహన్ రావు గారికి తెలియదు. కానీ ఈరోజు అటువైపు ఒక ముఖ్యమైన పని ఉండటంతో కమలాదేవి గారిని కలిసి కూడా చాలా రోజులయ్యింది అని చెప్పి కూతురు అత్తగారింటికి వెళ్ళి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకోవాలని మోహన్ రావు గారి ఇంటికి వచ్చారు. మోహన్ రావు గారు కమలాదేవి గారికి ఈ విషయాలన్నీ చెప్పినప్పుడు సంధ్య ఇంకా మహేష్ల కళ్ళు పెద్దవయ్యాయి. మోహన్ రావు గారు కమలాదేవి గారితో, ఈ ఆస్తంతా నీదేనమ్మా, పిల్లలు నీతో సరిగ్గా ప్రవర్తించకపోతే మీరు వాళ్ళని ఇంటి నుంచి గెంటేయండి, వాళ్ళకి ఆస్తి మీద ఎలాంటి హక్కు అధికారమూ లేదు అని చెప్పగానే వెంటనే కొడుకు కోడలు తాము చేసిన తప్పుడు పనులకి క్షమాపణలు చెప్పడం మొదలుపెట్టారు. అవి హృదయపూర్వకమైన క్షమాపణలు కాకపోయినప్పటికీ ఇంట్లోంచి బయటికెళ్ళిపోవాలని, తల్లి ఇంట్లోంచి గెంటేస్తుందన్న భయంతో ఆ విధంగా చేశారు. కమలాదేవి గారు తన కొడుకు కోడలు తనని పెట్టిన బాధల్ని ఒక్క క్షణంలో మర్చిపోలేకపోయారు. ఆమె మోహన్ రావు గారి వైపు చూస్తూ మౌనంగా నిలబడింది. వెంటనే మోహన్ రావు గారు, అమ్మా కమల, ఈరోజు నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అదే జరుగుతుంది.
నువ్వు వాళ్ళని క్షమించకపోతే క్షమించొద్దు, నువ్వు కావాలనుకుంటే వాళ్ళకి ఇంకొక అవకాశం ఇచ్చి చూడు అనగానే కమలాదేవి గారు, నేను కొడుకుని కోడల్ని ఇద్దరినీ క్షమించలేనన్నయ్యా అని చెప్పారు. అయితే వాళ్ళిద్దరికీ నేను ఒక అవకాశం ఇవ్వాలనుకుంటున్నాను. కొన్ని రోజులు నా కొడుకు నా కోడలు నాకెలా సేవ చేస్తారో చూడాలనుకుంటున్నాను అని చెప్పారు. ఆస్తిలో ఒక్క రూపాయి కూడా తమకి రాదని తెలుసుకున్న సంధ్యా మహేష్లు కమలాదేవి గారిని ఆ రోజు నుంచి జాగ్రత్తగా చూసుకోవడం మొదలుపెట్టారు. ఈరోజు కమలాదేవి గారి పేరు మీద తన భర్త ఆస్తిని రాసి వెళ్ళుండకపోతే కమలాదేవి గారు తన జీవితాంతం ఇంకా ఎన్నో బాధలు పడాల్సి ఉండేది. ఆయన చనిపోయేటప్పుడు కూడా కొడుకు కోడళ్ల క్రూరత్వాన్ని, తన భార్య అమాయకత్వాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ ఆస్తంతా కమలాదేవి గారి పేరు మీదే రాసి చాలా మంచి పనిచేశారు. ఈ రోజుల్లో కొడుకు కోడళ్ళని గుడ్డిగా నమ్మడం అంత మంచి విషయం కాదు. పరిస్థితులు చేయిదాటక ముందే సరైన నిర్ణయం తీసుకోవడం చాలా ముఖ్యం. ఇదండి ఈ రోజు కథ. కమలాదేవి గారి భర్త చేసిన పని మీలో ఎంతమందికి నచ్చింది? మోహన్ రావు గారు తన కూతురికి అల్లుడికి చెంపదెబ్బతో గుణపాఠం చెప్పడం మీకు నచ్చిందా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి.